చిక్కుల్లో ఉన్నప్పుడు దావీదు గారు ఏం చేశాడో జ్ఞాపకం చేసుకుందాము. పద్దెనిమిదవ కీర్తన తీయండి ఒకసారి. పద్దెనిమిదవ కీర్తన మూడవ వచనం.
కీర్తనీయుడైన యెహోవాకు
ఆయనకు వచ్చినటువంటి విక్కట్లు, ఆయనకు వచ్చినటువంటి శ్రమలను బట్టి ఎక్కడికి వెళ్ళాడంటే కీర్తనీయుడైనటువంటి యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల నుండి నన్ను రక్షించును, మరణ పాశములు నన్ను చుట్టుకొనగలను, భక్తిహీనులు వరదల వలె పొర్లే పొర్లి వలె నా మీద పడి నన్ను బెదిరింపగను,
యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. మరణ పాశములు చుట్టుకొనగాను, భక్తిహీనులు వరద పొర్లు వలె వలె నా మీద పడి బెదిరింపగాను, పాతాళపు పాశములు
పాతాళ పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరుములు నన్ను ఆవరింపగను, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
నన్ను అరికట్టగాను, మరణపు ఉరుములు నన్ను ఆవరింపగాను, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి యెహోవాకు మొర నా దేవునికి ప్రార్థన చేసి ఆయన తన ఆలయంలో ఆలకించి ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధికి చేరి
నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులలో జొచ్చెను.
ఆయన చెవులు చొచ్చెను చొచ్చెను.
ఎక్కడికి వచ్చాడండి శ్రమలు వచ్చినప్పుడు? కీర్తనీయుడైనటువంటి దేవుని సన్నిధికి వచ్చాడంట. కీర్తనీయుడైనటువంటి యెహోవాకు నేను మొరపెట్టగా ఆయనకు వచ్చినటువంటి విక్కట్లు, శ్రమలు.